కథాశ్రవణానికి స్వాగతం. ఈరోజు కథాశ్రవణంలో మనకు చక్కని కథను పంపించిన వారు పేలూరి వెంకట మీనాక్షి గారు, నర్సాపురం. ఈ చక్కని కథ పేరు తెలుసుకుందాము బాలలు, బంధువులు. ఈ బంధువులు ఈ కథ ఏంటో అందరం కలిసి చక్కగా విందామా? బంధువులు ఎవరో ఏమిటో తెలుసుకుందామా అందరం కలిసి? మరి అల్లరి చేయకుండా వినాలి. Happy birthday to you my dear son అని పాట పాడుకుంటూ సరదాగా ఇంట్లోకి వచ్చి, ఇదిగో నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ తన చేతిలో ఉన్న కేక్ ప్యాకెట్ని టేబుల్ పైన పెట్టారు శ్రీరామ్. అప్పుడే ఇంటికి వచ్చిన తన తండ్రి మాట వినపడి పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి అమాంతంగా చుట్టేశాడు వాళ్ళ డాడీని, ఏడేళ్ల సన్నీ. Thank you daddy, ఈరోజు ఏదో సర్ప్రైజ్ ఉందన్నావు కదా, బంధువుల ఇంటికి తీసుకెళ్తానన్నావు, ఎప్పుడు వెళ్దాం అంటూ గారంగా అడిగాడు. ఇంకా అమెరికా నుంచి తన పిన్ని పంపించిన కొత్త డ్రెస్ని కూడా చూపించాడు. కాస్త గర్వంగా మొహం పెట్టి మరీ చూపించాడు. వావ్ సూపర్, మీ పిన్ని బాబాయ్ నీకోసం భలే మంచి డ్రెస్ కొని పంపించారా అంటూ సన్నీని ఎత్తుకుని ముద్దాడాడు వాళ్ళ డాడీ. ఈసారి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే డిజిటల్ వాచ్ పంపిస్తుందిట, ఇదిగో ఇప్పుడు పెద్ద చాక్లెట్ బాక్స్ పంపించింది అని తెగ సంబరపడిపోతూ బాక్స్ని చూపించాడు. వాళ్ళిద్దరి సంభాషణ వింటూ అక్కడే ఉన్న సన్నీ తల్లి సుమ, వీడు మీకోసం ఇందాకటి నుంచి ఆ డ్రెస్సు చాక్లెట్ బాక్సు పట్టుకుని అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఎదురు చూస్తున్నాడు, మీరు ఎప్పుడు వస్తారా అని అన్నది. ఈవినింగ్ ఎక్కడికో బంధువుల ఇంటికి తీసుకెళ్తానన్నారట అంటున్న తన భార్య వంక చూస్తూ అవును అన్నట్లుగా తల ఊపాడు. సరే ఒక అరగంటలో రెడీ అయ్యి ముగ్గురం కలిసి మార్కెట్కి వెళ్ళి సన్నీకి కావలసినవన్నీ కొందాం, అక్కడి నుంచి మన బంధువుల దగ్గరికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేద్దాం అన్నాడు శ్రీరామ్. ఆ మాటలకి సన్నీ ఎంతో ఉత్సాహంగా ఓకే అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు రెడీ కావటానికి. ఒక అరగంట తర్వాత శ్రీరామ్ టీ తాగి కప్పు సుమకి అందిస్తూ ఇంకా వెళ్దామా అంటూ వాళ్ళిద్దరినీ తీసుకుని కేక్ ప్యాకెట్ పట్టుకుని బయలుదేరాడు. వాళ్ళందరూ కలిసి బయలుదేరారు. మార్కెట్లోకి మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో కావలసినవన్నీ కొనుక్కుని తిన్నగా వృద్ధాశ్రమానికి తీసుకువెళ్ళాడు వాళ్ళని శ్రీరామ్. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవటం వలన వాళ్ళందరూ కూడా అక్కడ అతిథుల కోసం ఎదురు చూస్తున్నట్లుగా సిద్ధంగా ఉన్నారు. సన్నీ ఎప్పుడూ నానమ్మ తాతయ్య లేరు, మనకి బంధువులు ఎవరు లేరా అంటూ ఉంటావు కదా, ఇదిగో ఈ ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళంతా మనకి బంధువులేరా, వాళ్ళకి కేకు పళ్ళు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకో అని చెప్పగానే వాడికి ఒక్కసారి ఆనందం, ఆశ్చర్యం రెండూ కలిసి వచ్చాయి. వాళ్ళందరి సమక్షంలో కేక్ కట్ చేయించి ప్రతి ఒక్కరికి ఫ్రూట్స్, కేకు సన్నీతో ఇప్పించి వాళ్ళందరి దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. సన్నీని వాళ్ళంతా కాసేపు ఎత్తుకుని ముద్దాడారు. వాళ్ళు కూడా వాళ్ళు సన్నీ కూడా వాళ్ళందరితో మా అమ్మ తాత అంటూ చక్కగా అల్లుకుపోయాడు. స్వచ్ఛమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, ఎల్లలు లేని ప్రేమ వారందరి హృదయాల్లో కూడా నిండిపోయింది. ఆ దృశ్యం చూసిన శ్రీరామ్ సుమలకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకా ఆ పసివాడు అమెరికా నుంచి తన పిన్ని పంపించిన చాక్లెట్లు కూడా వాళ్ళందరికీ కూడా వాడంతటి వాడే ఇష్టపూర్వకంగా ఇచ్చాడు. ఆ పసివాడి ప్రేమకి హృదయంలో ఉప్పొంగుతూ వస్తున్న ఆనందం కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలుగా ముడతలు పడిన చెంపల పైన జలజలా రాలుతున్నాయి. అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ వాళ్ళంతా వాడి తలపై చెయ్యి వేసి నిమురుతూ నిండు మనసుతో ఆశీర్వదిస్తూ ముసిముసిగా నవ్వుకున్నారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయిన శ్రీరామ్కి వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా ఈ వృద్ధాశ్రమానికి వచ్చి కాసేపు మాట్లాడి ఫ్రూట్స్ ఇచ్చి వెళ్తూ ఉండటం పరిపాటి. ఇంకా ప్రతి సంవత్సరం మ్యారేజ్ డేకి, సన్నీ పుట్టినరోజుకి ఆ వృద్ధాశ్రమంలో భోజనాలు పెట్టించటం కూడా ఆనవాయితీ. కానీ ఇప్పుడు వాళ్ళందరికీ సన్నీని తీసుకొచ్చి పరిచయం చేశాడు. మనిషిగా పుట్టినందుకు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని పిల్లలకి చిన్న వయసు నుంచే చిన్న వయసు నుండే ఇతరులకి సేవ చేసే మంచి అలవాటు నేర్పించాలని, భవిష్యత్తులో సన్నీ కూడా తన బాటలోనే నడవాలని శ్రీరామ్ ఉద్దేశం. ఇదంతా చూస్తున్న సుమకి మానవ సేవే మాధవ సేవ అని చిన్నప్పుడు తను చదువుకున్న విషయం గుర్తొచ్చి కళ్ళు చెమర్చాయి. తన భర్తకి వచ్చిన మంచి ఆలోచనకి చాలా సంతోషపడింది. అక్కడే వాళ్ళందరితో కలిసి భోజనం చేసి మిగతా షాపింగ్ కూడా పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరారు ముగ్గురు ఆనందంగా. కథ చాలా బాగుంది కదా పిల్లలు, ఎంత చక్కగా ఉంది కదా. మానవ సేవే మాధవ సేవ, అందరినీ ఆదరించాలి. కథ కంచికి, మనం ఇంటికి.